హలో అందరికీ, welcome to my channel RA3 Wonders. ఈరోజు నేను Mutton తలకాయ కూరని ఈజీగా, టేస్టీగా, చిక్కటి గ్రేవీతో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. ఈ కర్రీని ఎవరన్నా సింపుల్గా చేసేయచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం మనం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 5 ఎండుమిర్చి, 1 ఇంచ్ దాల్చిన చెక్క, ఒక 5 లవంగాలు, 6-7 మిరియాలు, ఒక 2 యాలకులు, మీడియం సైజ్ ఆనియన్స్ని ఒక 3 తీసుకొని కట్ చేసి పెట్టుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోండి. వీటన్నిటిని స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన ఉంచండి. దీనికోసం మనం చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న తలకాయ కూరని వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోండి. ఈ Mutton మొత్తం మంచిగా వేగేలాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ మసాలా పేస్ట్, దాన్ని కూడా యాడ్ చేసుకొని అది కూడా మంచిగా వేయించుకోవాలి. ఇక్కడ నేను టమాటా వాడట్లేదండి, చింతపండు వాడుతున్నా. ఈ ప్లేస్లో మీరు టమాటా అయినా వాడచ్చు, కానీ చింతపండుతో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మసాలా మొత్తం వేగిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల కారం యాడ్ చేసుకున్నా. నేను ఇక్కడ కూర కారం వాడుతున్నా. మీరు నార్మల్ చిల్లీ పౌడర్ వాడినట్టయితే జీరా పౌడర్, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే చింతపండు రసాన్ని వేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్టు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఈ టైంలోనే సాల్ట్, కారం అన్నీ చెక్ చేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నాకు 4 విజిల్స్కి అయితే మెత్తగానే ఉడికిపోయిందండి. అవసరమైతే మీరు ఇంకొక విజిల్ రానిచ్చుకోండి. ఇలా ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే చూసారా ఎంత మంచిగా రెడీ అయిపోయిందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. దీని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు లేట్, మరి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఇదైతే అన్నం, చపాతీ, జొన్న రొట్టెలకైతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.